Welcome to KISAAN_SEVA_SAMRUDHI అండి. ఇవాళ మనం షేర్ చేసుకున్న ప్రోడక్ట్ వచ్చి స్పాంకో గ్రాస్ ట్రిమ్మర్స్. ఏదేంటంటే మనకి function halls కానీ, లేకపోతే నెక్స్ట్ మన parks కానీ, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, వీటిలో తరచుగా ఏంటంటే మన lawn అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉంటాము. గ్రాస్ lawn maintain చేయడం అనేది దానికి lawn mowers అనేది ఎక్కువగా మనం యూజబిలిటీ అనేది వస్తుంది. lawn mowers అంటే కనుక మనకి పెట్రోల్ ఇంజన్స్ కానీ లేకపోతే హోండా ఇంజన్స్ వాటిని యూజ్ చేసుకొని lawn అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. బట్ చిన్న చిన్న lawns అనేది మన దగ్గర మాన్యువల్ ఆపరేటింగ్ lawn mowers అనేది అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది వచ్చి మనకి స్పాంకో గ్రాస్ ట్రిమ్మర్ అనేది. దీనికి ఎటువంటి ఇంజన్ ఉండదు, ఎటువంటి maintenance ఉండదు, less cost మీకు అనేది దొరుకుతుంది. అండ్ మీకు ఇక్కడున్న కనపడుతున్న blades వచ్చి ఇవి అనేది మీకు రోల్ అవుతాయి. రోల్ అవుతూ ఉన్నప్పుడు మీకు గ్రాస్ అనేది ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఏ లెంత్ వరకు కావాలంటే ఆ లెంత్ వరకు మీకు కటింగ్ అనేది జరుగుతుంది. మీరు పుష్ చేస్తున్నప్పుడు మాత్రమే మీకు ఈ రోలర్ అనేది blades అనేది టర్న్ అవుతుంది. ఈ టర్న్ అయ్యి మీకు గ్రాస్ మొత్తం అంతా వచ్చి ఈ బాస్కెట్లోకి కూర్చుంటుంది. సో ఈ బాస్కెట్ని మళ్ళీ మీరు తీసి గ్రాస్ ఒక పక్కన వేసుకోవచ్చు. మళ్ళీ సేమ్ అది ఒకవేళ మరి ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకొని మళ్ళీ మనము వర్క్ అనేది చేసుకోవచ్చు. సో లో maintenance అనేది ఉంటుంది మనకి. సో ఒకసారి మన ఏంటంటే మన గ్రాస్ లేదు కాబట్టి చిన్న పేపర్స్ వేసి మీకు చిన్న ఎగ్జాంపుల్ అనేది చూపిస్తాను చూడండి. పుషింగ్ అనేది ఎంత గట్టిగా పుష్ చేస్తారో మీరు గ్రాస్ అనేది అంత ఈజీగా కట్ అవుతుంది చూడండి. సో ఈ విధంగా వచ్చి మనకి బాస్కెట్లో వచ్చి గ్రాస్ అనేది కూర్చుంటుంది. పేపర్స్ కాబట్టి అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. గ్రాస్ అయితే మీకు ఏంటంటే కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి వచ్చి బాస్కెట్లో అనేది మీకు మోస్ట్లీ కూర్చుంటుంది. సో ఇది వచ్చి మనకి less maintenance ఉంటుంది. ఇంజన్ కానీ ఎటువంటి ఇంజన్ కానీ ఎటువంటి వైర్స్ కానీ ఎక్స్ట్రా మీరు కొనాల్సిన అవసరం లేదు. ఉన్న blades సరిపోతాయి. ఓన్లీ మీకు దీనికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ ఏమైనా కావాలంటే స్పేర్ పార్ట్స్ తర్వాత ఒకవేళ blades అయిపోతే కనుక మీరు blades మళ్ళీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ప్రోడక్ట్ కావాలంటే కనుక కింద కనపడుతున్న డిస్ప్లేలో మా నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. Thank you for watching our video. Please like, share and subscribe our channel for more updates.